హాయ్ అండి అందరికీ. నేను ఈ మామిడికాయలతో అయితే ఆవకాయ పచ్చడి పెట్టాను. చిన్న చిన్న ముక్కల కోసం అయితే పెట్టాను, పెద్ద ముక్కలు అయితే కాదు. 4 మామిడికాయలతోనే పెట్టాను. 3 వారాల క్రితం ఒకసారి పెట్టాను ఒక 3 మామిడికాయలతోని. ఆ పచ్చడి అయితే బాగానే కుదిరింది. ఇప్పుడైతే రెండోసారి పెట్టాను. ఆవకాయ పచ్చడి పెట్టాలంటే తెలిసిన వాళ్ళే పెట్టాలి కదా, నాకైతే పచ్చడి పెట్టడం రాదు. మొన్న సమ్మర్లో ఆవకాయ పచ్చడి పెట్టిద్దామని చాలా మందిని అడిగాను, కానీ ఇంటి దగ్గర అయితే ఎవరు పెట్టలేదు, నేను లేను కదా. ఇంక ఇక్కడ పెట్టిద్దామంటేనేమో వీళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారంట. అల్లం వెల్లుల్లి వేసిన పచ్చడి అయితే నేను తిన్నాను, నాకైతే టేస్ట్ అసలు నచ్చలేదు. ఇంక అందుకనైతే ఇక్కడ తెలిసిన వాళ్ళతో కూడా నేను పెట్టించలేదు. అందరినీ అడగడం ఎందుకు, నేనే ఒకసారి ట్రై చేద్దామని మార్కెట్లో మామిడికాయలు తీసుకొని పెట్టాను. బాగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఆ పచ్చడి అయితే అయిపోయింది. ఇంక మళ్ళీ పెడదాం కదా అని మళ్ళీ నిన్న మార్కెట్లో తీసుకున్నాను. 5 గ్లాసుల మామిడికాయ ముక్కలకి వచ్చేసి అయితే ఒక గ్లాస్ ఫుల్గా కారం వేసుకోవాలి. అదే గ్లాస్ తోని సగమేమో సాల్ట్ వేసుకోవాలి. ఆవపిండి కూడా సేమ్ గ్లాసులో సగం అయితే వేసుకోవాలి. ఆవపిండి వచ్చేసి అయితే నేను ఒక 100 గ్రాముల ఆవాలు తీసుకొని 3 స్పూన్లు మెంతులు వేసి అయితే మిక్సీ పట్టాను. నేను మిక్సీ పట్టినంత అయితే వేయలేదు, గ్లాసులో సగం మాత్రమే వేసాను. ఇంక కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఆ కారం, ఉప్పు, ఆవపిండి బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకొని మొత్తం కలుపుకున్న తర్వాత చివర్లో నూనె వేసుకుని ఒకసారి కలిపేసుకుని గాలి వెళ్లకుండా ఒక డబ్బాలో వేసుకొని మూత అయితే పెట్టేయాలి. ముందు పట్టు అయితే నేను నూనె బాగా ఎక్కువగా వేసాను, ఇప్పుడు అందుకనే తక్కువ వేసాను. నా దగ్గర చిన్న జాడీ అయితే ఉంది, ఇంక అందులో కొద్దిగా నూనె వేసి పచ్చడి వేసిన తర్వాత పైన మళ్ళీ కొంచెం నూనె వేసి మూత అయితే పెట్టాను. జాడీలో ఫుల్గా వేసేసిన ఇంకా కొద్ది పచ్చడి అయితే ఉండిపోయింది, అదైతే వేరే ప్లాస్టిక్ డబ్బాలో వేసాను. పచ్చడి టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది అయితే తర్వాత వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీరు ఎప్పుడైనా పచ్చడి పెట్టారో లేదో కామెంట్ పెట్టండి. బాయ్.